హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేనైతే ఆలుగడ్డ కురుమ అయితే చేస్తున్నాను. ఆ నూనె అయితే వేసుకున్నా, ఉల్లిగడ్డలు వేసాను, కొంచెం జీలకర్ర, ఆవాలు, ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్. అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా ఎర్రగా రావాలి. నెక్స్ట్ వచ్చేసి మిరపకాయలు అయితే ఇలా దంచేస్తున్నా. టమాటా ముక్కలు రెండు, కొంచెం పసుపు, కొంచెం అయితే ఉప్పు అయితే వేస్తున్నా. ఇప్పుడు ఇప్పుడైతే ఆలుగడ్డ ముక్కలు అయితే వేసేస్తున్నా. ఆలుగడ్డలు అయితే ఉడికిస్తూ పెట్టుకోవాలి. కొంచెం అయితే నీళ్ళు అయితే వేస్తున్నా. నీళ్ళు వేసుకొని ఇలా బాగా కలుపుకొని ఉడకబెట్టుకుంటే సరిపోతుంది. చూడండి, అయితే కలర్ అయిపోతుంది. మూత పెట్టుకొని అయితే ఉడికించుకుందాం. ఇప్పుడైతే కొంచెం ధనియాల పౌడర్ అయితే వేస్తున్నా. ఇంకా కొత్తిమీర కూడా వేసుకోవాలి, కానీ నా దగ్గర లేదు, మరి మీ దగ్గర ఉంటే వేసుకోండి. ఇప్పుడు కొంచెం అయితే గరం మసాలా అయితే వేసుకుంటున్నా. సేపు అయితే మూత పెట్టేసుకున్నాను. ఇక్కడైతే దోశ అయితే వేస్తున్నా. దోశ అయితే కాలేసింది.
ఆలుగడ్డ కర్రీ అయితే ఆలుగడ్డ కురుమా అయితే అయిపోయింది. ఇంకా దోశ కూడా వేసేస్తున్నా ఇక్కడ. ఆలుగడ్డ కురుమా దోశ. ప్లీజ్ మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి.